हां anh সারি কথা <laughs> <laughs> ప్రధానంగా నిజాం షుగర్ ఫ్యాక్టరీ మా మేనిఫెస్టోలో పెట్టిన ప్రధానమైన అంశం తిరిగి పునః ప్రారంభం చేయాలని మేనిఫెస్టోలో ఏ అంశాలు పెట్టాలని ఎన్నికల ముందు ఆలోచన చేస్తున్న తరుణంలో పెద్దలు జీవన్ రెడ్డి గారు ఈ నిజాం షుగర్ ఫ్యాక్టరీని మనం పునః ప్రారంభోత్సవం చేసుకోవాలి ఎన్ని ఇబ్బందులు ఎదురైనా రాబోయే మన ప్రభుత్వంలో దీన్ని తిరిగి ప్రారంభించి ఇక్కడ ఉన్న చెరుకు రైతులకు సంబంధించిన సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా కార్యాచరణ చేపట్టాలని వారి సలహా సూచనల మేరకు మేము ఆ రోజు మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా పీసీసీ అధ్యక్షులుగా ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆధ్వర్యంలో మేనిఫెస్టో ఉంది దీన్ని ప్రధానమైన అంశంగా తీసుకున్నాం ప్రభుత్వం ఏర్పాటైన కొద్ది రోజుల్లోనే ఈ నిజాం షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించి స్థాయిలో అధ్యయనం చేయాలి అని కమిటీని ఏర్పాటు చేసుకొని నేను గాని పెద్దలు మా సీనియర్ మంత్రివర్గ సోదరులు దామోదర్ రాజు నరసివ గారు అదేవిధంగా జీవన్ రెడ్డి గారు సుదర్శన్ రెడ్డి గారు అందరూ కూడా కమిటీ సభ్యులు అధికారులతోని అదేవిధంగా చెరుకు రైతులతోని సంప్రదించి శిఖర ఫ్యాక్టరీకి సంబంధించిన అంశం విషయంలో సమస్యలు ఏమున్నాయి ఆ సమస్యలను ఏ విధంగా అధిగమించాలి ప్రభుత్వం కృత నిశ్చయంతో ఈ షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించిన అంశం విషయంలో ముందుకు నడవాలని మొదటి మీటింగ్ కూడా చిత్తశుద్దితో ఉన్న ప్రభుత్వం ప్రభుత్వంలో మా ముఖ్యమంత్రి గారు సమీక్షించి ముందు అడుగులు వేసినాం ఆ క్రమంలోనే మొన్న బోధనకు సంబంధించి నిజాం షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించిన యూనిట్ ని సందర్శించి యొక్క రైతులతోని సంప్రదింపులు చేసి చాలా సంవత్సరాలు దాన్ని నడిపిన యాజమాన్యను కూడా సంప్రదింపులు చేసి అదేవిధంగా మా అధికారులతో నిప్రజ్ఞ చేసి ప్రధానమైన చిక్కుముళ్లను ఏ విధంగా ఎందుకంటే గత ప్రభుత్వ హేమలో ఎన్సీఎల్టీకి పోయి పూర్తి స్థాయిలో నష్టపోయి ఫ్యాక్టరీని ఆ ఫ్యాక్టరీకి సంబంధించి ఏ ఒక్క క్షణం కానీ ఏ ఒక్క కోణం నుంచి దీన్ని పరిష్కారం చేయాలని ఆలోచన చేయాలని ఆ ప్రభుత్వం యాజమాన్యం అప్పుడున్న యాజమాన్యం ప్రభుత్వానికి సమన్వయం లేకపోవడం ప్రభుత్వం కూడా ఒక ముందుగా అడిగేసి ఈ చక్కెర ఫ్యాక్టరీకి సంబంధించి దానిపై ఆధారపడి ఉన్న అంత అనేక మంది రైతుల గురించి ఆలోచన లేకుండా ఆ యాజమాన్యాన్ని విస్మరించి యాజమాన్యం కూడా ఎన్ని మార్లు ప్రభుత్వం దగ్గరికి వెళ్ళిన వారికి సరైన జవాబు దొరకకపోవటం దానివల్ల పూర్తిస్థాయిలో నష్టపోయింది వన్ టైం రీపేమెంట్ ఇచ్చే క్రమంలో వందలాది కోట్లు ఈ రోజు బ్యాంకు చెల్లించాల్సిన అవసరం ఏర్పడ్డది టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం వల్ల ఏ విధంగా దాన్ని అధిగమించాలి ఏ విధంగా మళ్ళా తిరిగి పునఃప్రంభోత్సవం చేసి దాని ఇప్పుడున్న చక్కెర ఫ్యాక్టరీని ఇంకా విలువ ఆధారిత పరిశ్రమగా ముందుకు తీసుకెళ్లాలి ఒక పరిశ్రమ శాఖ మంత్రిగా నేను మరి ఇక్కడ ఉన్న అనుభవం నాయకులు జీవన్ రెడ్డి గారి లాంటి వారు అందరితో కూడా సంపాదించి తిరిగి మేము ఖచ్చితంగా చెప్తా ఉన్నాం తప్పకుండా దీన్ని పునః ప్రారంభోత్సవం చేస్తాం ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎన్ని సమస్యలు వచ్చినా ఆ సమస్యలు పరిష్కారం చేస్తాం ఈరోజు రైతుల సంక్షేమమే మా ప్రధాన ధ్యేయంగా ముందుకు నడుస్తా ఉన్నాము అవకాశం ఇచ్చిండ్రు ప్రజలు మార్పు కోవాలన్నా ప్రజలు మార్పు చూపెట్టి తీరుతాం అదేవిధంగా ఈ చక్కెర ఫ్యాక్టరీకి సంబంధించిన దానిపైన ఆధారపడి ఉన్న రైతు సోదరుల జీవితాల్లో కూడా మార్పు తీసుకొచ్చే కార్యక్రమం మా ప్రధాన బాధ్యతగా ముందుకు నడుస్తున్నాం థ్యాంక్ యూ